U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, ఏదైతే విజయవాడలో వరదలు వచ్చినాయో అది అమరావతి చుట్టూ కూడా వరదలు వచ్చినాయి. అమరావతి అనేది క్యాపిటల్కి మంచిది కాదు, కరెక్ట్ కాదు అన్నట్టుగా వైసీపీ వాళ్ళు అంటున్నారు. నిజంగా అక్కడ అమరావతి అనేది క్యాపిటల్ అనేది కరెక్ట్ కాదని మనం భావించవచ్చు కదా?
లేదండి,
అమరావతి దగ్గర అక్కడ వరదలు వచ్చినాయని వాళ్ళు అంటున్నారు కదా.
ఏదో చూపించారు కదా మనకి, అమరావతిని చూపించారండి విజువల్స్లో చూపించారు. చూపించమని చెప్పండి అమరావతిలో అమరావతిలో వరదలు వస్తాయని. అంటే ఆ మాత్రం తెలివి తక్కువ అండి చంద్రబాబు నాయుడు, ఆ మాత్రం తెలివి తక్కువ మన సింగపూర్ వాళ్ళును తర్వాత జపాన్ వాళ్ళు వీళ్ళు వచ్చారంటే ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి వాళ్ళు ఒప్పుకున్నారంటే వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళండి. అంటే ఇప్పుడు ఏంటి విశాఖపట్నంలో పెట్టిమంటాడా? పెట్టడానికి ఏముంది, మొత్తం అంతా ఆక్రమించుకున్నా కదా, ఇంకేం కావాలి మీకు? అమరావతి అంటే ఒక దాని చారిత్రాత్మకమైన ప్లేసు. సపోజ్ ఇండియాలో వెళ్ళి మా ఆంధ్రదేశం అంటే మా రాజధాని అమరావతి అంటే ఒకసారి రెండు చేతులు జోడించి దండం పెడతారు వాళ్ళు. ఎందుకు అమరావతి అంటే ఇంద్రుడు నిర్మించినటువంటి ప్రాంతం. గౌతమ బుద్ధుడు ధర్మచక్ర అంటే అక్కడ ప్రవచనాలు చెప్పినటువంటి ప్రాంతం, చాలా విలువైన ప్రాంతం అది. అంటే పురా అంటే పురాణాలకి దీనికి సంబంధం ఉన్న ప్రాంతం అన్నమాట. అమరావతి చిన్న విలువైన ప్రాంతం కాదు, చాలా అద్భుతమైన ప్రాంతం అన్నమాట. అక్కడ రాజధాని అంటే అలా మామూలు ఎలాగ ఉంటుందా? ఎంతమంది వస్తే రామని చెప్పండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. అమర ఆంధ్రదేశంలో అమరావతిని మించినటువంటి ప్రాంతం ఉండదని చెప్తున్నాను. ఈరోజు మొత్తం ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా అమరావతిలోనే వస్తాయి. ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు వాళ్ళు. ఇరవై వేల ఎకరాలు అమరావతిని నిర్మించుకున్నా మిగతా పదమూడు వేల ఎకరాలు పరిశ్రమలకి ఇవ్వచ్చు కదా. పరిశ్రమలకి ఎక్కువ రాయితీలు, పరిశ్రమలకేమో ఎక్కువ ఎక్కువ అంటే సపోర్టు ప్రభుత్వం ఇచ్చినట్టయితే ఖచ్చితంగా బాగుంటుంది అమరావతి. విశాఖపట్నాన్ని మించిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే భవిష్యత్తును ఆలోచించి చెప్తున్నాను. తర్వాత ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు. ఈయనకి ఆలోచన ఉంది, పవన్ కళ్యాణ్కి ఆవేశం ఉంది. ఆలోచన ఉంటుంది, చేద్దామంటే వెంటనే చేయించేస్తారు పవన్ కళ్యాణ్ అన్నమాట. అందువల్ల రాబోయే రోజుల్లో డెఫినెట్గా Andhra Pradesh will be the separate place in Andhra, Amaravati.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.